శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
మీరు ఎక్కడ కొద్దిగా చెప్తా, మీరే కొట్టుకోండి.
అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
చలిగా
గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అయ్యాక చెప్తాను, మీరే కొట్టేది కానీ అయ్యాక చెప్తాను.
వందేహం మంగళాత్మానం భాస్వంతం వేద విగ్రహం యాజ్ఞవల్క్యమునిశ్రేష్టం జిష్ణుం హరిహరప్రభుం జితేంద్రియం జితక్రోధం సదా ధ్యానపరాయణం ఆనందనిలయం వందే యోగానందమునీశ్వరం.
మీకు ఎందుకు కొట్టేది? దేనికి
ఓం సవిత్రేభిర్వాచాం శశిమణి శిలాభంగరసిభిः వశన్యాజ్యాభిः త్వాం సహ జనని సంచింతయతి యః స కర్తా కావ్యానాం భవతి మహతాం భంగి సుభగైః వచోభిః వాగ్దేవి వదనకమల ఆమోదమధురైః.
చేద్దాం, చేస్తాం, చెప్తానని చెప్తాను, చెప్తా కదా. వస్తాయి, కొడదాం. మీ పూజ అయిపోయిన తర్వాత మీకు చెప్తాను, మీరే కొట్టిద్దరు కానీ ఏదో ఒకటి చేయిస్తాను నేను.
పరమేశ్వర స్వరూపమైనటువంటి సభకి నమస్కారం.
చెప్తాను, ఏ శుక్రవారం శనివారం కాదు, రేపే ఇప్పుడు అవుతుంది. అలాగే
యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తిధరస్వధామ్నాం అన్యాంశ్చ హస్తచరణత్వగదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం.
అలాగే కూర్చోండి, నేను చెప్తాను. జాగ్రత్త, గట్టిగా
ఏ పరమేశ్వరుడైతే మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో లోపలికి ప్రవేశించి మన యొక్క సకల ఇంద్రియాలను సకల అవయవాలను సవ్యంగా పనిచేయిస్తున్నాడో అటువంటి పరాత్పరునికి శిరసా ప్రణమిల్లి ఈనాటి తిరుప్పావై ప్రవచనాన్ని ప్రారంభం చేస్తున్నాం. ఈరోజు ధనుర్మాస వ్రతంలో 22వ రోజు కనుక ఆండాళ్ తల్లి 22వ పాసురంలో మనకి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని అనుసంధానం చేసుకుంటూ మన యొక్క జీవితాన్ని మంచి మార్గం వైపుకు తిప్పడానికి ప్రయత్నం చేసుకుందాం. అంగళ్ మాంచాలత్తరసర్ అభిమాన భంగమాయ్ వందునిన్ పள்ளிக்கடல் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலைப்பெய்தோம் கிங்கிணிவாய்ச் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சினிதே எம்மேல் விழியாவோ திங்கள் மாதித்தியனு மெலிந்தார் போல் அங்களிர் ரெண்டுங்கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபமிழிந்திரோரெంబావాయ్.
ఈ సుందరమైనటువంటి చాలా విశాలమైనటువంటి ఈ భూమిని ఏకఛత్రాధిపత్యంగా ఏలినటువంటి రాజులందరూ కూడా ఎవరి మట్టుకు వారే, తమకి ఎవ్వరూ ఎదురు లేరు అనేటటువంటి అహంకారంతో పరిపాలించిన వాళ్ళే. కానీ అలాంటి రాజులందరూ కూడా ఒకానొక సన్నివేశంలో పరమేశ్వరుని యొక్క దయ వల్ల అహంకారాన్ని వీడి అభిమానులై నీ శరణు తెచ్చారయ్యా ఓ పరమాత్మ, ఓ స్వామి అని చెప్తున్నారు. అనన్య శరణాగతిని చేస్తూ నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరినట్టుగా మేము కూడా అనన్యమైనటువంటి ప్రయోజనం అంటే నిన్ను చేరడం తప్ప వేరే ప్రయోజనం లేనటువంటి వారి వలె నీ శరణు తెచ్చాము. మాకు నువ్వు తప్ప వేరే దిక్కు లేదు స్వామి. చిరుమువ్వలు నోళ్లు తెరిచినట్లుగా సగం విరిచినటువంటి తామర పువ్వుల్లాగా మెల్లమెల్లగా విప్పారినటువంటి నీ సుందరమైనటువంటి నేత్రముల నుంచి జాలువారేటటువంటి వాత్సల్యము, కరుణ మొదలైనటువంటి దృక్కుల్ని మా మీద ప్రసరింపచేయవయ్యా అని చెప్తున్నాడు. ఎటువంటి కళ్ళు? సూర్యచంద్రులు ఉదయించారా అన్నట్లుగా ఉండేటటువంటి ఆ కనుదోయటండి. అందులో నుంచి జాలువారేటటువంటి కరుణ, వాత్సల్యము, రసము అనేటటువంటి చూపులు మాపై ప్రసరిస్తే మా కర్మబంధాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మా కర్మబంధాలు తొలగగానే మేము నిన్ను చేరుకుంటాము కదా, మా వ్రతమునకు పొందవలసినటువంటి ఫలం కూడా ఇదే కదా అని ఆండాళ్ తల్లి కర్మబంధం ఎలా ఉంటుందో, అది తొలగితే ముక్తి ఎలా లభిస్తుందో కూడా ఈ పాసురంలో తెలియజేస్తోంది. పరమాత్మని పొందాలని కోరుకునేవారు స్వామికి సంపూర్ణమైనటువంటి శరణాగతి అవ్వాలి. అలా సంపూర్ణ ప్రతిపత్తిని కూడా చేయాలి. స్వామి పాదాల చెంత వాలి నీవు తప్ప మాకు ఇంకా ఎవరు దిక్కు లేదు అని మాత్రం చెప్పుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మేము పూర్తిగా నీవారమే అని శరణాగతి చేసి పాదాలని ఆశ్రయించాలని ఆండాళ్ తల్లి ముఖ్యంగా ఒకటికి రెండు సార్లు ఈ పాసురంలో ఆండాళ్ తల్లి మనకి బోధిస్తోంది. అయితే మేము నిన్ను స్తుతిస్తూ ఉండగా నీ అతిలోక సుందరమైనటువంటి రూపాన్ని, అంటే మెల్లగా మెల్లగా నీ సూర్యచంద్రుల వంటి కళ్ళని వికసింపచేస్తూ మా మీద దృష్టిని ప్రసరింపజేస్తూ ఉంటే నీ కరుణా కటాక్ష వీక్షణాలని వాత్సల్యంతో కూడి మమ్మల్ని గనక తనివి తీరా ఆనందించాలనేటటువంటి ఉద్దేశంతో నువ్వు మమ్మల్ని చూడాలని మేము నీ దగ్గరకు వచ్చామయ్యా అని గోపికలందరూ తెలిపారు. కర్మల యొక్క కారణంగా మేము పరమాత్మకి చాలా దూరం అయిపోతున్నాం. మేమే కాదు, జీవులందరూ కూడా అలాగే దూరం అయిపోతున్నారు. మళ్ళీ తిరిగి కలుసుకోవడం కోసమే ఇదిగో ఇప్పుడు మేము ధనుర్మాసం అనేటటువంటి ఈ వ్రతం చేస్తున్నాం అని చెప్పేసి చెప్తాను. అయితే ఏ మనిషి అయినా సరే వస్తువుల మీద అభిమానాన్ని గనక పెంచుకుంటే ఎప్పటికీ వాటిని పట్టుకునే వేలాడుతూ ఉంటాడు. ఎంత దుఃఖాల పాలైనా సరే అసలు ఇవన్నీ వాడివే అని ఒక మాట అనుకుంటే ఏడవలసిన అవసరం లేదు. ఇది నేను సంపాదించాను అనుకుంటే మాత్రం అహంకారమే పెరుగుతుంది. పరమేశ్వరుడిది అనుకుంటే అహంకారమే రాదు అని చెప్పారు. అయితే ఒక మహానుభావుడు ఉండేవాడట. అతనికి విపరీతమైనటువంటి సంపద ఉంది. ఎంత సంపద ఉందో అతనికే తెలియదు. ఆయన ఏం చేసేవాడట, ఒక ఏనుగు మీద నెక్కి ఎప్పుడు పైకి చూడడమే కానీ కిందకి చూడడం అనేటటువంటిది మర్చిపోయాట ఆయన. అంతటి సంపద కలిగిన వాడు. ఏది కావాలంటే అదే ఆయన దగ్గరికి వస్తూ ఉంటుంది. అలాంటి వాడి దయ కోసరం అందరూ కూడా, రాజులందరూ కూడా వాడి దగ్గరికి వచ్చి, స్వామి నీ దయ మాకుంటే చాలా మంచిది, మరి ఆస్తిపరుడు కదా, సంపద కలిగినటువంటి వాడు కదా, అందుకని అతన్ని అందరూ కూడా ప్రార్థిస్తూ ఉండేవారట. అలాగా ప్రార్థిస్తూ ఉండడం వల్ల నేను మామూలు గొప్పవాడిని కాదు, చాలా గొప్పవాడిని అని మరింత అహంకారం ఎక్కువైపోయింది. అయితే ఇలా ఉండగా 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 ఒకానొక రోజుని రోజులు తిరగబడి అతని యొక్క రాజ్యమంతా కూడా శత్రువుల పాలైపోయింది, సంపదంతా నాశనం అయిపోయింది. ఇప్పుడు అతను బ్రతుకు జీవుడా అంటూ పారిపోయాడు. పారిపోయి ఒక ఇంట్లో దాక్కున్నాడు, ఓ పూరి గుడిసెలో దాక్కున్నాడు. దాక్కున్నవాడు బాగానే ఉన్నాడు, కానీ ఎన్నాళ్ళు ఉండగలడు? తినడానికి తిండి కావాలి కదా. అందుచేత బయటికి వెళ్ళి అడుక్కోవాలంటే రాజుగా బతికినటువంటి వాడు ఎలా అడుక్కుంటాడు? అడుక్కోలేడు. బయటకు వస్తే వీడు రాజు అని గుర్తుపడతారేమో అని ఒక పూరి గుడిసెలో ఉంటూ రాత్రిపూట లేచి ఒక పెంకు, ఒక కుండ పెంకుని తీసుకుని ఆ పెంకు చేత్తో పట్టుకుని సూర్యులు కింద నుంచి వెళ్తున్నాడు. ఎందుకంటే బయట నుంచి వెళ్తేనే చంద్రకాంతిలో ఆయన్ని రాజు అని గుర్తుపట్టేస్తారేమోనని సూర్యులు కింద నుంచి వెళ్తున్నాడు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒకానొక ఇంటి ముందర చాలా పిల్లలతో కూడినటువంటి ఒక కుక్క చూసి వీడేదో నా పిల్లల్ని ఏదో చేసేస్తాడు అని అనుకుని అది కాస్త కరిచింది. లబోదిబో అన్నాడు. అనేటప్పటికీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గబగబా వచ్చేసారు. వచ్చేసి ఏమైంది ఏమైంది అన్నారు. ఒరే ఈయన మన రాజుగారు గారు అని చెప్పేసి గుర్తుపట్టేశారు అందరూ. ఇప్పుడు వాడి పరిస్థితి ఏమిటి అంటే చాలా ఇబ్బంది పడిపోయాడట పాపం ఆయన. అయితే రాజులు ఎవరయ్యా అన్నారట. అంటే అందరూ రాజులే, మనం కూడా రాజులమే అన్నారు. దేనికి రాజులం అంటే వాళ్ళు భూమండలానికి రాజులైతే మనం మన శరీరానికి రాజులం. ఎందుకు ఇలా చెప్పారు అంటే ఇది నాది, దీనికి చెందినటువంటి వాడిని నేను అని మనం అనుకుంటూ ఉంటాం కదా, అందుచేత దీనికి మనం రాజులం, నేనే ఈ శరీరం అని మనం అందరం అహంకారంతో ఉంటూ ఉంటాం. అందుకని మనం కూడా ఆ అహంకారం వీడేంత వరకు శరీరానికి రాజులమే. ఇది తొలగాలి. ఏది తొలగాలి? ఈ అహంకారం అనేటటువంటి తొలగాలి. ఎలా తొలగుతుంది అంటే అహంకారం వల్ల వచ్చినటువంటిది ఇది నాది, ఇది నేను అనేటటువంటి భావాలు రెండు కనుక తొలగిపోతే అహంకారం పోయినట్టే. ఈ అహంకారం మమకారాలు మనకి వాస్తవతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రతిబంధకాలై మనకి నిలబడ్డాయి. అంటే వాస్తవం ఏమిటో మనకి తెలియటం లేదు, అలాంటి పరిస్థితి వచ్చింది. కానీ దీన్ని తొలగించుకోవాలి. మనంతట మనం తొలగించుకోవాలంటే సాధ్యమా? సాధ్యం కాదు. మరి ఎలాగా అంటే తొలగించాడు అన్నారు. ఎవరు తొలగించారు అంటే మన నందగోపాలుని ద్వారపాలకుడు అన్నారు. ఎలా తొలగించాడు? ద్వారపాలకుడు ఎలా తొలగించాడు? నే అంతటా నేను తొలగించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నా అహంకారం మమకారాల్ని ద్వారపాలకుడు ఎలా తొలగించాడు అంటే ఆయన భవనం యొక్క తలుపులు తీశాడు కదా, పరమాత్మ కనపడ్డాడు కదా, కాబట్టి మన యొక్క అహంకారాన్ని తొలగించాడు అన్నాడు. ఆ సమయంలో నీలాదేవి కూడా పక్కకు తొలగిందట. ఎప్పుడైతే నీలాదేవి పక్కకు తొలగిందో స్వామి మనకు కనిపించాడు ఎదురుగుండగా. స్వామి కనిపించాడు కాబట్టి మనకి అహంకారం తొలగింది అని అనుకోవచ్చా అంటే కాదు అన్నారు. మరి ఏమిటి? ఇప్పుడు స్వామి ఒక్కసారి కన్ను తెరిచి మనల్ని చూస్తే అప్పుడు అసలైనటువంటి ఫలితం మనం పొందుతాము అన్నారు. అయితే ఇదేం విచిత్రం అన్నారు. అంటే స్వామి చూస్తేనే మనకి స్వామి కనిపిస్తాడట, మనం చూస్తే స్వామి కనపడట. ఎలాగయ్యా అంటే దీనికి ఒక ఉదాహరణ చెప్పారు. ఉదయాన్నే 5 గంటలకల్లా నిద్ర లేచేసాం.
సూర్యుడిని చూడాలనుకున్నాం, గబగబా డాబా ఎక్కాం, సూర్యుడు కనబడట్లేదు. మరి సూర్యుడు లేడా? ఉన్నాడు. ఎలా చూడడం అంటే ఆయనే మెల్లగా మెల్లగా పైకొస్తూ తన యొక్క కిరణాన్ని ప్రసరింపజేస్తూ పైకొస్తే నెమ్మదిగా మన కంటికి కనిపిస్తాడు. అంటే ఆయన మనల్ని చూస్తే మనకి ఆయన కనిపిస్తాడే తప్ప మనంతట మనం చూడాలంటే కనిపించడు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పారు. అందుచేత స్వామి యొక్క సన్నిధికి చేరడం కూడా మన ప్రయత్నం వల్ల అంత సులభం కాదు, స్వామి సంకల్పిస్తే మాత్రమే చేరతాము అని చెప్పేసి చెప్పాడు. అందుకని అంత అహంకారం కలిగి ఏనుగు మీద వెళ్ళేటటువంటి వాడు కూడా అడుక్కుని తినడానికి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి వాడికి వచ్చింది. అయితే దీన్ని ఒక ఆయన ఉన్నాడంటే, ఓరు నాయకమాయ్ ఓడ ఉల ఉడ అండవర్ కరుణాయ్ కరవంద కాలర్ చిదగీన పనర్ పెరునాడు కాన ఇమ్మయిలే పిచ్చితాన్ కరువర్ అన్నాడు. అంటే ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినటువంటి మహనీయుడే వీడు. కానీ ఒకానొక రోజుని ఎంతోమంది రాజులు వాళ్ళ యొక్క కిరీటాలు తీసుకొచ్చి వీడి కాళ్ళకి తగిలిస్తూ ఉండేవారు. ఆనాడు అలాగ కాళ్ళకి కిరీటాలు తగిలించినటువంటి కాలు ఇవాళ కుక్క కరిచినటువంటి కాలు ఒకటే. అయితే ఆనాడు బంగారు పాత్రల్లో భోజనం చేసేటటువంటి వాడు ఇవాళ పెంకు ముక్కలో తింటున్నటువంటి వాడు కూడా వీడే. అంటే పరమేశ్వరుని యొక్క లీల ఇలా ఉంటుంది సుమా అని చెప్పేసి చెప్పాడు. అందుకని ఎప్పుడైనా సరే అభిమానం పెంచుకున్న వాళ్ళ యొక్క బతుకులు ఇలాగే ఉంటాయి, అభిమానాన్ని వదులుకోవాలి అని ఆళ్వార్లు ఈ కథని మనకు ఉదాహరణగా చూపిస్తున్నారు. మనిషి వస్తువులను సంపాదించడం, వాటిని అనుభవించడం తప్పు కాదు, కానీ అవి నా వల్లే అవుతున్నాయి అని అనుకోవడం మాత్రం తప్పు.
జాగ్రత్తగా ఉంది సరిగా.
వాడిచ్చింది అంటే పరమేశ్వరుడిచ్చాడు అని అనుకుంటే మాత్రం మనకి సుఖంగా ఉండేటట్టుగా చేస్తాడు. అలా కాదు, నేను ఆర్జిస్తున్నాను అని అనుకున్నారా, చుట్టూ ఉండేటటువంటి వాటితోటి నీకు నువ్వే రక్షించుకో అని నిన్ను వదిలేస్తాడు పరమేశ్వరుడు. ఎంతవరకు అని మనం రక్షించుకోగలమని ఈ భూమి మీద అభిమానాలు అంతగా పెంచుకుని భగవంతుడిది అని మర్చిపోతే బతికితే వాడికి గతి ఉండనే ఉండదు అని ఈ ఉదాహరణ ద్వారా మనకి తెలిసింది. ఇక మనం ఏం చేయాలంటే స్వామియే మనకి శరణం అనేటటువంటి పద్ధతిలో మనం ఉండాలన్న సంగతి ఇప్పటికి తెలిసింది. అంగణ్ మా జాడత్తర్ చర్ ఈ అందమైనటువంటి భూమి మీద అభిమాన వంగమాయవందు అభిమానాలను వదులుకుని వచ్చి నిన్ను వళ్ళి కట్టిల్ తీరే నీ పలక మంచం కింద దాగి ఉండేటటువంటి రారాజుల వల్లే మేమందరం కూడా వచ్చామయ్యా. మనిషి తన శరీరంపై కూడా ఇలాగే అభిమానం కలిగి ఉంటాడు అన్నాడు. చూస్తూ చూస్తూ ఉంటే నలుగురు అసహ్యించుకునేలాగా మన శరీరం మారిపోతూ ఉంటుంది ప్రతిరోజుకిను. అంటే ఇవాళ చాలా అందంగా ఉన్నటువంటి శరీరం ముడతలు పారిపోయి వేళ్లాడేటటువంటి స్థితికి కూడా వచ్చేస్తుంది. అలాగ మన శరీరం మారిపోతుంది. ఈ అభిమానాలన్నింటినీ కూడా మనిషి వీడకపోతే ఆ శరీరం మనకి ఎందుకు పనికిరాదు. అందుకని ఈ శరీరమే మనది కాదు, మనకి సరిగ్గా ఉపయోగించదు అని చెప్పేసి తెలుసుకున్నాడు దాన్ని మనం వీడగలం. అన్నీ భగవంతుడు ఇచ్చినవే అని భావిస్తే ఈ దేహాల మీద అభిమానం పెంచుకుని ఈ ప్రకృతి మండలాల్లో సంచరిస్తూ ఉన్నటువంటి మనం అందరం కూడా ఆ పరమేశ్వరుడు ఇచ్చినవన్నీ కూడా ఉపయోగించుకుంటూ మనం చక్కగా బతికేస్తున్నాం. కానీ అభిమానాలను అన్నీ వదులుకొని నీ పద సన్నిధికి చేరమయ్యా. ఎవరైనా వదులుకుని రావాల్సిందే. మాలాంటి సామాన్యులకి మాత్రమే ఇది సౌలభ్యం. మిగిలిన వాళ్ళు బాగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం వదులుకుని రాలేరు అని చెప్తారు. ఎవరు బాగా ఉన్నవాళ్ళు అంటే చతుర్ముఖ బ్రహ్మాదులకు అన్ని లోకాలు వదులుకుని రావాలంటే చాలా కష్టం. కానీ తరించాలి అంటే మాత్రం వదులుకుని రావాల్సిందే, బ్రహ్మదేవుడైనా సరే ఇంకోడైనా సరే అని చెప్పేసి చెప్తారు. తప్పదు. చెంగం ఇరుప్పార్ పోల్ అన్నారు. అయితే వాళ్ళు ఒంటరిగా ఉంటే ఎవరైనా శంకిస్తారేమో అని గుంపులు గుంపులుగా ఎలా అయితే చేరి వచ్చారో మేము కూడా అలాగే గుంపులు గుంపులుగా అందరం కలిసి వచ్చామయ్యా మీ దగ్గరికి. మందు తలైపై దోం, ఈ చేరడం కూడా మాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే ఇది మా ప్రయత్నం కాదు. మరేమిటి అంటే దురభిమానంతో మేము తప్పించుకుని తిరుగుతూ ఉంటే మా మీద ఎప్పుడో చేసినటువంటి మంచి ఏదైతే ఉందో దాని యొక్క ఫలితాన్ని మాకు అందజేస్తూ మా మీద మంచిని వీళ్ళు ఫలానాప్పుడు మంచి చేశారని చెప్పేసి చెబుతూ మాకు ఎంతలా ఉపకారం చేసావో కదా, చివరికి మాకు ఎక్కడో గుర్తులేనటువంటి స్థితిలో మేము ఉంటే ఒక శరీరాన్ని ఇచ్చి మంచి పనులు చేయండి ఈ శరీరంతో అని చెప్పేసి మమ్మల్ని ఈ భూమి మీదకి పంపించావు. శరీరం ఒకటే ఇచ్చావా? కాదు. శరీరం ఇచ్చి, ఇంద్రియాలనిచ్చి, జ్ఞానాన్నిచ్చి మహానుభావులనిచ్చి వారి యొక్క ఉపదేశాలను వినేటట్టుగా మాలో ఉండి మాకు అటువంటి పరిస్థితిని కల్పించి వాళ్ళ యొక్క ఉపదేశాలన్నీ విన్న తర్వాత మమ్మల్ని మేమే సంస్కరించుకుని మాలో ఉన్నటువంటి నీపై ఉన్నటువంటి ద్వేషాన్ని కాస్త తగ్గించేసుకుని నీ మీద ఉండేటటువంటి ప్రేమ కలిగేలాగా నీ సన్నిధికి పరుగులు పెట్టేలాగా ఇవన్నీ చేసేది ఎవరు? నువ్వే కదయ్యా. అంచేత ఇదంతా నువ్వు చేసినటువంటి ప్రయత్నం, నీ కృషి ఫలించేట్టు చేయడం కోసమే మేము ఇప్పుడు వచ్చాం. అంటే మాకు కావాల్సింది నీకు కావాల్సింది ఒకటే అన్నాడు. అంటే రోగి పాలే కోరాడు, వైద్యుడు పాలే కోరాడని. ఒకడు చాలా జ్వరం వచ్చి చాలా కాలం బాధపడుతూ ఉంటే ఇవాళ మనకు పాలు తీసుకోమని చెప్పేసి చెప్తే బాగుండు అని అనుకున్నాడు వాడు. అనుకోకుండా డాక్టర్ గారు అన్నట్ట, ఏమయ్యా నీ రోగం బాగానే ఉంది కానీ నువ్వు పాలు మాత్రమే తీసుకో, మామూలుగా అన్నీ తినేసేయకు అన్నట్టు. అనేటప్పటికి వాడు అనుకున్నట్ట, నేను పాలే కావాలనుకున్నాను, డాక్టర్ గారు పాలే తీసుకోమన్నారు అన్నారు. అంచేత అప్పటి నుంచి రోగి పాలే కోరాడు, డాక్టర్ పాలే కోరాడు అని చెప్పేసి సామెత వాళ్ళకి బాగా ప్రచారంలోకి వచ్చింది. ఇక నీ సన్నిధి చేరం, ఇంక మాకు ఫలితం దక్కాలి కదా అంటున్నారు వీళ్ళు. అంటే ఆయన యొక్క అనుగ్రహంతో ఆయన దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా ఆయన వీళ్ళకి ఫలితాన్ని ఇవ్వాలి. ఎలాంటి ఫలితం ఇవ్వాలి అంటే ఇక్కడ చాలా గొప్ప దృష్టాంతాన్ని చెప్తున్నారు వీళ్ళు. ఎలాగా అంటే స్వామి మమ్మల్ని చూడాలి. ఎలా చూడాలి? అందమైనటువంటి ఒక పద్ధతిని చెప్పారు వీళ్ళు. ఎలాగా అంటే నీ కళ్ళు సూర్యచంద్రులు లాంటివి కదా, అవి విచ్చుకుని విచ్చుకోకుండా కొద్దిగా మెల్లమెల్లగా కొంచెం తెరవాలి. అలా తెరిచేటప్పటికీ ఎదురుగుండగా ఉండేటటువంటి సన్నివేశం పూర్తిగా కనపడదు. ఆ కనిపించేటటువంటి సన్నివేశం ఒక గీతలా ఉంటుంది. అలాగా అక్కడ నుంచి ఇంకొంచెం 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 అలా తెరుస్తూ మొత్తం దృశ్యం కనిపించేలాగా నెమ్మది నెమ్మదిగా నీ కళ్ళు తెరవాలి. ఆ తెరుస్తున్నటువంటి కళ్ళు మేము చూడాలి అని వాళ్ళు కోరుకున్నారు. అందుకని వాళ్ళు ఏమని చెప్తున్నారు? కింగినివాయి చేదా చిన్నని సిరిమువ్వ గజ్జలు ఒక గీతగా కనిపిస్తాయే, ఆ విధంగా ఆ నేత్రాల్ని తామరై పూపోలే పద్మాల్లాగా, అంటే పద్మాలు కూడా ఒక్కసారి అలా విచ్చుకో, నెమ్మది నెమ్మదిగా విచ్చుకుంటాయి.
భగదేవి నారాయణ
ఒక్కొక్క రేకు ఒక్కొక్క రేకు ఒక్కొక్క రేకు విచ్చుకుంటూ ఉంటాయి. అలాగా తామరై పుప్పోలే పద్మాల్లాగా చెంగణ్ చిరిచిరిదే అందంగా మెల్లమెల్లగా ఏ మేల్ మా మీద చిరయావో ప్రసరించేటట్టుగా చేయవయ్యా అంటున్నారు.
సత్య రామకృష్ణ సత్య మహాలక్ష్మీ నామదేవతి కస్య శ్రీ సాయి భక్తరమణి మేఘనా నామదేవతి గోత్రమోదస్య సాయి సంతోష్ నామధేయస్య తనూజ సహకుటుంబస్య నామ్యస్య రియాత్ నామధేయస్య సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తింగళం చంద్రుని యొక్క చల్లని చూపుల్లాగా ఉండాలి నీ యొక్క చూపులు మాకు. అంతేగాని ఒక్కసారి కనుక నువ్వు కళ్ళు తెరిచేసి చూసావనుకో, పగిలిపోయినటువంటి భూమి మీద వర్షం పడితే ఉపయోగం ఉండదు.
మహస్వామి మనోవాంఛాఫలసిద్ధిరస్తు. మాధవీ పరమేశ్వరి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
నెమ్మది నెమ్మదిగా చినుకు చినుకు కొద్దిగా చినుకులు పడి ఆ తర్వాత పెద్ద వర్షం పడితే ఆ భూమికి ఉపయోగం ఉంటుంది. అలాగే మమ్మల్ని కూడా ఎప్పటి నుంచో మేము ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాం కాబట్టి నెమ్మది నెమ్మదిగా నీ కళ్ళు తెరిచి చూడు, చూస్తున్నావా లేదా అన్నట్టుగా, కళ్ళు తెరుచుకున్నాయా లేదా అన్నట్టుగా ఉండాలి అని చెప్పారు. ఇంతటి వర్ణన తెలుగులో మాత్రమే ఉంది కానీ సంస్కృతంలో కూడా లేదు. ఇది అంత గొప్ప వర్ణన వర్ణిస్తుంది ఆమె. అంచేత మాపై విరయావు ప్రసరించేటట్టుగా చేయి. తింగణం చంద్రుడి యొక్క చల్లని చూపుల్లా ఉండాలి ఆ చూపులు. అదిత్యనం సూర్యుని యొక్క కాంతిలాగా కొంచెం వెచ్చగా కూడా ఉండాలి అంటారు. అంటే వేడిగా ఉండాలంటలేదు, వెచ్చగా ఉండాలంటారు. అంచేత ఎండార్పోల్ ఇద్దరూ కలిసి చూపిస్తే నీకేమైనా నష్టమా? సూర్యుడు చంద్రుడు రెండు యొక్క కాంతులు కలిస్తే నీకేమైనా నష్టమా అంటావేమో. రెండు కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉందా అసలు? ఇద్దరు ఒకసారి ప్రసరించగలరా అని అడుగుతారు. అంటే ప్రేమించే వారికి ప్రేమను కురిపించేటట్లుగాను, ద్వేషించే వారికి ప్రతాపం చూపించేటట్టుగాను. అంటే ఒకటి సూర్యుడు ఒకటి చంద్రుడు కాబట్టి రెండు కళ్ళు అంతల్లా నువ్వైతే చూడగలవు, నీ చూపులు అలాంటివే. కానీ అది సంభవం కాదు కదా, ఇప్పుడు రెండు కళ్ళు ఒకసారి వెచ్చుకుంటున్నాయి కదా అంటున్నారు వీళ్ళు. ప్రసన్నం ఆదిత్యవర్చసం రామం అన్నారు. సూర్యుడు మధ్యాహ్న కాలంలో చంద్రుడి మీద తన యొక్క కాంతిని ప్రసరింపజేసి ఆ చంద్రకిరణాల్ని భూమి మీదకి వదిలితే ఎలా ఉంటుందో అలా ఉందిట ఆయన యొక్క చూపు. ఇక్కడ అంత జాగ్రత్తగా చెప్తున్నాడు. కాదు కాదు, అంగళ్ ఇరండం, ఆ కళ్ళు అవే. నీ కళ్ళని పోల్చడానికి మా దగ్గర అయితే ఉపమానం అంటూ ఏమీ లేదు. కొండు ఎంగళ్ మేల్, వాటిని మా మీద ఆ చూపులు మా మీద పడేటట్టుగా చేయి. నొక్కుదియేల్ ఎంగళ్ మేల్, ఆ చూపులు మా మీద పడితే శాపం ఇరింది, మాకుండేటటువంటి శాపాలన్నీ కూడా పోతాయి. అయితే ఏమిటి అంటే ఆ చూపుల యొక్క గొప్పతనాన్ని ఇక్కడ చెప్తున్నారండి. అహల్యకు ఉండేటటువంటి శాపం నీ యొక్క పాదస్పర్శతో పోయింది కాబట్టి మాకు నీ పాదస్పర్శ కావాలి. అలాగే లోగడ దక్షుడు చేసినటువంటి తప్పుకి ఆయన స్నానం చేస్తే దక్షుడి యొక్క శాపం కాస్త పోయింది. అందుకని మాకు కూడా నీ కళ్యాణ గుణాలులో స్నానం చేసేటటువంటి పరిస్థితి మాకు కావాలి. అప్పుడు కూడా మా యొక్క శాపం పోతుంది. ఇక శివుడికి బ్రహ్మ తలకాయని గిల్లేశాడు శివుడు పార్వతీ పరిణయంలో.
అందుచేత శివుడికి బ్రహ్మహత్య మహాపాతకం వచ్చింది. నీ వక్షస్థలం తగలడం వల్ల ఆయనకి బ్రహ్మహత్య మహాపాతకం పోయింది. కాబట్టి మాకు కూడా నీ వక్షస్థలం తగిలేటటువంటి పరిస్థితి కావాలి. అంటే వాళ్ళకి ఎలా ఎలా అయితే శాపాలు పోయాయో అలా మాకు కూడా నువ్వు ఆ శాపాలు పోయేటటువంటి పరిస్థితి మాకు కూడా కావాలి. అయితే సారాంశంగా ఏం చెప్తున్నారు, నిన్ను ఎడబాసి ఉండడమే మాకు ఒక శాపం, అందుకని మేము ఇంత కష్టపడి వచ్చాం నీ దగ్గరికి, నువ్వు అనుగ్రహించాలి అన్నారు. అయితే చక్రుష తమ సౌమ్యేన పూతాస్మి రఘునందన, నీ చూపు నాపై పడితే చాలయ్యా మా యొక్క పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి వాళ్ళు ఎంతో ధైర్యంగా చెప్తున్నారు. ఒకానొకప్పుడు రామావతారంలో శబరి కూడా ఇదే అంది, నీ చూపులు పడ్డాయి కదా నాకుండేటటువంటి కష్టాలన్నీ తొలగిపోయినట్టే అని చెప్పింది. అలాగే ఇప్పుడు నీ యొక్క చూపుని మా మీద ప్రసరింపజేస్తే మా యొక్క కష్టాలన్నీ కూడా మా యొక్క శాపాలన్నీ కూడా పోతాయి అని చెప్పేసి చెప్తూ, ఇవన్నీ కూడా నీ యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే మేము ఇప్పటిదాకా ఇంతవరకు రాగలిగాము. కాబట్టి ఇక పైన నిన్ను కీర్తించడం ఒక్కటే, ఆ శాస్త్రాల్లో ఏ రకంగా చెప్పిందో ఆ రకంగా నిన్ను కీర్తించుకుని నీ యొక్క అనుగ్రహాన్ని పొందడమే మాకు ఇంకా అదే ప్రతిఫలము అని చెప్పేసి చెప్తూ ఈ పాసురంలో ఇంతవరకు మనకి జ్ఞానాన్ని ఇచ్చింది ఆండాళ్ తల్లి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత అన్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.